Hi, good morning everyone. ఈరోజు ఒక మంచి హ్యాపీ న్యూస్తో ముందుకు వచ్చాను. అదే ఒక మంచి విషయం మీతో షేర్ చేసుకుందామని. ఒక ఫిఫ్టీన్ డేస్ బాగా కష్టపడితే ఫైనల్గా ప్రజెంట్ ఒక ప్లాట్ అయితే బుక్ చేసాం ఇన్ మెయిన్ ప్రైమ్ లొకేషన్స్లో నియర్ electronic city. అది కూడా బుక్ చేసిన తర్వాత చాలా ఇబ్బందులు, కన్ఫ్యూజన్స్ అవన్నిటి మధ్యన దాటుకుని అన్ని కస్టమర్కి వచ్చినటువంటి డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకుంటూ ఫైనల్గా బుకింగ్ అయింది. ఇప్పుడు ఆషాఢం కాబట్టి నెక్స్ట్ మంత్ మన వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటూ ఉన్నారు కాబట్టి వెయిటింగ్ ఫర్ రిజిస్ట్రేషన్. ఫస్ట్ ఏంటంటే మనం బుక్ చేసిన తర్వాత ఒక ప్రైస్ ఫిక్స్ చేసాం. ఒక ప్రైస్ ఫిక్స్ చేసిన తర్వాత వాళ్ళు కన్వర్షన్ ల్యాండ్ అని చెప్పారు లేఅవుట్ వాళ్ళు. అది కన్వర్షన్, డీసీ కన్వర్షన్, ఈ సిఎంసి ఖాతా. ఆ తర్వాత డాక్యుమెంట్ ప్రొవైడ్ చేయమని చెప్పారు. సో అక్కడున్నటువంటి జిఎం మిస్లీడ్ వల్ల, అంటే ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిపోయింది విత్ ఇన్ వన్ వీక్లో అని చెప్పడం వల్ల కొంచెం డిస్టర్బెన్స్ వచ్చాయి. బట్ ఆల్రెడీ ల్యాండ్ లార్డ్ దగ్గర నుండి రిజిస్ట్రేషన్ అయ్యి ఉండదు కాబట్టి ఆ సేల్ డీడ్ అంతా కూడా పంపించాం. ఆ కస్టమర్ వచ్చేసి వాళ్ళకి పంపించాడు, ఎవరికి లీ లీగల్ టీమ్ పంపించాడు. లీగల్ టీమ్ పంపించగానే అది అంతా కూడా డాక్యుమెంట్ అంతా క్లియర్గా ఉందని చెప్పేసి లీగల్ ఒపీనియన్ వచ్చేసింది. అక్కడ వరకు ఓకే, రేటు ఓకే, లీ లీగల్ ఓకే, డాక్యుమెంట్ అంతా కూడా క్లియర్గా ఉంది, ఎటువంటి మిస్టేక్ లేదు. తర్వాత కస్టమర్ వచ్చేసి నేను పేపర్ యాడ్ ఇస్తాను, సేఫర్ సైడ్ వాళ్ళ లాయర్ అడ్వైజ్ చేశారంట, నేను పేపర్ యాడ్ ఇస్తాను, సో అండ్ సో సర్వే నెంబర్లో సో అండ్ సో లేఅవుట్లో నేను ప్లాట్ తీసుకున్నాను, ఈ ప్లాట్ నెంబర్ బుక్ చేసుకున్నాను, మీకు ఎటువంటి ఏమైనా అభ్యంతరాలు ఏమైనా ఉంటే మీరు రావచ్చు లీగల్గా అని చెప్పేసి నోటిఫికేషన్ లాగా, అంటే పబ్లిక్ నోటిఫికేషన్. సో ఇది కూడా సేఫర్ సైడే. కస్టమర్ సైడ్ వాళ్ళు ఇంత ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నప్పుడు వాళ్ళు అలా అలా ఆలోచించడం తప్పు లేదు. కాకపోతే లేఅవుట్ వాళ్ళు వచ్చేసి అబ్జెక్షన్ చెప్పారు ఫస్ట్, లేదు సార్ అట్లా చేయడానికి లేదు, మా కాంపిటీటర్స్ వేరే వాళ్ళు ఉంటే ఏమైనా లిటిగేషన్ చేస్తే ప్రాబ్లం అవుతుందంటే, మీ డాక్యుమెంట్స్ అన్నీ క్లియర్గా ఉన్న తర్వాత మీరు ఎందుకు భయపడతారు, భయపడాల్సిన అవసరం లేదు కదా. సో మేము పేపర్ యాడ్ ఇస్తేనే, మీరు దాని పర్మిషన్ ఇస్తేనే, అది క్లియర్ అయితేనే నేను రిజిస్ట్రేషన్ చేసుకుంటాను అనే సంగతి కస్టమర్ నుండి చెప్తా ఉన్నాడు. సో ఫైనల్గా ఒక three to five days discussion జరిగిన తర్వాత మనం అన్ని లీగల్ డాక్యుమెంట్ ఉన్నాయి, మనం ఎందుకు భయపడాలి అని చెప్పేసి ఆ లేఅవుట్ వాళ్ళు పేపర్ యాడ్కి పర్మిషన్ ఇచ్చారు. సో ఇప్పుడు పేపర్ యాడ్కి ఇచ్చేశారు. సో అక్కడ కూడా పబ్లిక్ నోటీస్ చేశారు, అక్కడ నుండి కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. సో జస్ట్ నెక్స్ట్ మంత్ సిక్స్కి రిజిస్ట్రేషన్ జరుగుతుంది. సో ఫైనల్గా మనం ఒక ప్లాట్ అయితే బుక్ చేసాం. ఇంకొక రెండు ప్లాట్లు ఆల్రెడీ రెడీగా ఉన్నారు కస్టమరు. ఆ ప్రైస్ దగ్గర కొంచెం చేంజెస్ జరుగుతున్నాయి, ఇంకా వన్ ఆర్ టూ డేస్లో ఆ ప్లాట్ కూడా బుక్ అవుతుంది. సో నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవి మనం మెయిన్గా ఎనీ ప్లాట్ తీసుకునేటప్పుడు అది రెవెన్యూ సైట్లా, డీసీ కన్వర్షనా, బీబీఎంపీ లిమిట్లో వస్తుందా, బీడీఏ సైట్లా, బిఎంఆర్డి అప్రూవలా, అసలు ఏంటివి అనేది క్లియర్గా తెలుసుకుని మాత్రమే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి. సో మనం ఎప్పుడైనా సరే ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు బెంగళూరులో, అది కర్ణాటకలో, అది రెవెన్యూ ఖాతానా, లేదంటే ఏమైనా కన్వర్షన్ అయిందా, లేదంటే పానీ టైప్లో ఏమైనా ఇస్తూ ఉన్నారా, అంటే బీడీఏ సైట్లా, బిఎంఆర్డి అప్రూవలా, లేదా బీబీఎంపీ లిమిట్లో ఉన్నాయా, ఇవన్నీ క్లియర్గా తెలుసుకున్న తర్వాతనే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి. లేదంటే చాలా ఇబ్బందులు పడతారు. ఇప్పుడు చాలా layouts, more than ten thousand twenty thousand layouts బెంగళూరులో ఉన్నాయి. హార్డ్లీ ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మాత్రమే అప్రూవల్ ఉన్నాయి. రేరా అప్రూవల్ కావచ్చు, బిఎంఆర్డి అప్రూవల్ కావచ్చు, బీడీఏ అప్రూవల్స్ కావచ్చు, డీసీ కన్వర్షన్ అయ్యేటివి కావచ్చు, కొన్ని మాత్రమే అలా జరుగుతున్నాయి. మిగతావి మ్యాక్సిమం అంతా కూడా జస్ట్ జనరల్గా ల్యాండ్ లార్డ్ దగ్గర తీసుకుంటారు, ఈ బిల్డర్స్ అంతా డెవలప్ చేస్తారు, సైట్లు సేల్ చేసేస్తారు, వెళ్ళిపోతారు. వాటికి కన్వర్షన్ ఉండదు. అవి రాజ్ కాల్వలానా, ఖరాబా అంటే వేస్ట్ ల్యాండా, ఏదనేది మీకు చూపించరు. మీకు తక్కువ రేట్లో అని చెప్పేసి ఆశ కల్పించేసి సైట్లు సేల్ చేసేస్తారు, వాళ్ళు వెళ్ళిపోతారు. బిల్డర్స్ మీకు దొరకరు. నెక్స్ట్ వచ్చేసి ఈ ల్యాండ్ లార్డ్స్ వచ్చేసి ఏం చేస్తారు, ఈ అమౌంట్ మాకు రాలేదు, మాకు రిసీవ్ రాలేదు అని చెప్పేసి, ఇదంతా నా ల్యాండ్ అని చెప్పేసి వాళ్ళు తర్వాత కేసులు వేయడం కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా జరుగుతున్నాయి. సో ఎవరైనా మన తెలుగు వాళ్ళు ఉంటే వాళ్ళకి అర్థం కాలేదు అంటే నా నంబర్ కాంటాక్ట్ చేయండి, వచ్చి మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఏ అప్రూవల్లో మనం చేసుకుంటే మనం సేఫ్గా ఉంటాము అనేటువంటి క్లియర్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సో మనం ఫైనల్గా అయితే మెయిన్ ప్రైమ్ లొకేషన్స్లో వన్ ప్లాట్ అయితే బుక్ చేసాం, ఇంకొక టూ ప్లాట్స్ ప్రాసెస్లో ఉంది. అది అయిన తర్వాత నేను మళ్ళీ మీకు అప్డేట్ ఇస్తాను. వన్స్ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత కూడా అప్డేట్ ఇస్తాం. మా క్లయింట్కి వచ్చేసి మేము సేల్ డీడ్ ఇప్పించాము, లీగల్ లీగల్ డాక్యుమెంట్స్ అన్నీ కంప్లీట్గా ఇప్పించాను లేఅవుట్స్ దగ్గర నుండి. ఇవి డీసీ కన్వర్షను, సిఎంసి ఖాతాలు, ఇవన్నీ సిటీ మున్సిపల్ కార్పొరేషన్ అని చెప్పేసి. సో క్లియర్ టైటిల్ అయిన తర్వాతనే మేము రిజిస్ట్రేషన్కి తీసుకెళ్తా ఉన్నాము. సో మీలో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కూడా నా నంబర్ కాంటాక్ట్ చేయండి. నేను వాళ్ళకి మాకు మీకు ఎటు సైడ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే బెటర్ ఉంటుంది, ఏ కన్వర్షన్స్లో అంటే అప్రూవల్ ఏమున్నాయి, మనం ఏ ల్యాండ్ తీసుకుంటే మనకి నెక్స్ట్ లీగల్ ప్రాబ్లం ఉండదు అనే వాటి మీద మాత్రమే మేము ఇన్వెస్ట్మెంట్ చేపిస్తాం. Thank you so much.